మెగా ఇంజనీరింగ్ సంస్థపై బురద జల్లబోయి బొక్కబోర్ల పడ్డాడు TV9 మాజీ సీఈఓ రవిప్రకాష్. మెగా సంస్థ తానే బోరవెల్లి ప్రాజెక్టులో బ్యాంక్ గ్యారంటీ ఇవ్వడంలో అక్రమాలకు పాల్పడిందని బాంబే హైకోర్టులో పీల్ దాఖలు చేశాడు. ఇరు పక్షాల వాదనలు విన్న బాంబే న్యాయస్థానం రవిప్రకాష్ దాఖలు చేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ని కొట్టివేసింది. ఈ కేసులో మెగా ఇంజనీరింగ్ తరపున ముకుల్ రహత్గి మరియు ప్రముఖ న్యాయవాది Darius Khambata, Mumbai Metropolitan Region Development Authority తరపున తుషార్ మెహతా, రవి ప్రకాష్ తరపున ప్రశాంత్ భూషణ్ వాదనలు వినిపించారు. ఈ రోజు అంతిమ తీర్పుని బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ అరాధే గారు పిటిషనర్ రవిప్రకాష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజనార్థ కేసుని ఈ రోజు కొట్టేశారు. ఈ కేసులో భాగంగా మెగా ఇంజనీరింగ్ కూడా ఇంటీరియం అప్లికేషన్ కూడా దాఖలు చేస్తుంది. ఇందులో రవిప్రకాష్ వేసిన కేసును, అతనికి వ్యతిరేకంగా వచ్చిన కేసుల చిట్టా కూడా న్యాయస్థానం చర్చించింది. గత 10 రోజుల క్రితం జరిగిన కోర్టు వాదనలో ఎంఈఐఎల్ తరపున మాజీ అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి మరియు సీనియర్ న్యాయవాది డెరియాస్ కంబట్టా వాదిస్తూ పిటిషనర్ రవిప్రకాష్ కొన్ని విషయాల్ని ఉద్దేశపూర్వకంగానే దాచేస్తూ కోర్టుని తప్పుదారి పట్టిస్తూ కోర్టు ధిక్కార చర్యలకి పాల్పడుతున్నాడని వాదించారు. అలాగే సోషల్ మీడియాలో బాంబే హైకోర్టు మరియు న్యాయమూర్తులపై అనుచిత వ్యాఖ్యలు చేశారని కోర్టుని రుజువులతో సహా సమర్పించారు. ఈ పీల్ వ్యక్తిగత ద్వేషంతో ప్రజా ప్రయోజనాల కోసం కాదు అని పేర్కొంటూ పీల్ వ్యవస్థను దుర్వినియోగం చేయడాన్ని అడ్డుకోవాలని కోర్టును కోరారు. ఎంఎంఆర్డీఏ తరపున హాజరైన భారత సొలిసిటర్ జనరల్ శ్రీ తుషార్ మెహతా వాదిస్తూ ఈ పీల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ రూల్స్ కి అనుగుణంగా లేదని, ఎందుకంటే పిటిషనర్ కి లోక్ స్టాండి వాదించే అర్హత లేదని పేర్కొన్నారు. అంతేకాక వివాదాస్పదమైన గ్యారంటీలను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు స్టేట్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ధృవీకరించాయి. అంతేకాక వివాదాస్పదమైన గ్యారంటీలను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు స్టేట్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ధృవీకరించాయి. కానీ పిటిషనర్ ఈ ముఖ్యమైన విషయాలను గోప్యంగా ఉంచారని తుషార్ మెహతా ప్రస్తావించారు. ఈ వాదనలకి ప్రతిస్పందిస్తూ పిటిషనర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ మాట్లాడుతూ సోషల్ మీడియాలో చేసిన పోస్టులను అంగీకరించారు. అయితే అవి అతిగా ఉత్సాహంతో పోస్టు చేయబడ్డాయని, తరువాత తొలగించబడ్డాయని మరియు వాటి ప్రభావం చాలా పరిమితమైనదని పేర్కొన్నారు. ఒకవేళ కోర్టు పిటిషనర్లో లోకస్ స్టాండ్ లేదని భావిస్తే విచారణ కోసం అమికస్ క్యూర్ని నియమించవచ్చని సూచించారు. సమగ్ర వాదనలు ఉన్న తర్వాత చీఫ్ జస్టిస్ శ్రీ అలోక్ అరాధే మరియు జస్టిస్ శ్రీమతి భారతి డాంగ్రే నేతృత్వంలోని డివిజన్ బెంచ్ మెగా ఇంజనీరింగ్ ను అనుకూలంగా తీర్పు వెలువరించి రవిప్రకాష్ దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేసింది.